నమస్తే, Z B nine news కి స్వాగతం. అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్విరామంగా నిర్వహించే భాగంగా స్థానిక గోదావరిఖని జనగామ గ్రామ వాస్తవ్యుడు, కళాకారుడు సంబోధుల కొమరయ్య గత కొన్ని రోజుల నుంచి అనారోగ్య పాలై పక్షవాతం బారిన పడిన విషయాన్ని సామాజిక మాధ్యమం ద్వారా తెలుసుకున్న అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు మంద నాగరాజు, అమ్మ పరివార్ సంస్థ దాత అఖిలేష్ ఆర్థిక సహాయంతో సంబోధుల కొమరయ్య కుటుంబానికి ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగ్, నిత్యావసర సరుకులు, కిరాణా సామాగ్రి అందజేశారు. కార్యక్రమంలో తోకల రమేష్, కరణ్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఏమన్నా హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు ఇట్లా ఉంటే మా నెంబరుకు ఫోన్ చేయండి. అంటే మా సంస్థ తరపున ఏమన్నా
నెంబర్ రాసుకోమ్మా.
ఏం చెప్పిండు హాస్పిటల్?
మేజర్గా ఏం అవసరం ఉంటుంది నెక్స్ట్ అంటే
వాడాలి, ఎట్లా ఉండాలి అని ఏం చెప్పింది?
ఇక ఏం లేదు, ఇక రెస్ట్ తీసుకుంటే మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ ఆపరేషన్ చేస్తాను.
మందుల ఖర్చు ఏమైనా ఉంటుందా అని అడుగుతాను.
ఆహా, మందుల ఖర్చా మళ్ళీ త్రీ మంత్స్కు మళ్ళీ ఆపరేషన్ చేస్తారు. ఉంటుంది ఇక నెల నెలకు పోవుడే మధ్యలో. మళ్ళీ రేపు పోవాలి, పది రోజులకు రమ్మన్నారు, రేపు పోవుడే. ఇక మళ్ళీ నెలకి ఇస్తారు కావచ్చు.
లేదు,
పది రోజులకు.
లేదు.
అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయల సామాగ్రిని ఒక నిరుపేద కుటుంబానికి అందజేస్తున్నాము. ఈరోజు జనగామ వాస్తవ్యులు సంబోధుల కొమరయ్య గారు వారు అనారోగ్య కారణంగా పక్షవాతానికి గురై వారు మంచానికే వారు పరిమితం కావడం జరిగింది. ఈ యొక్క వారు ఒక దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తూ వారు ఎంతో కష్టపడుతున్నారనే విషయాన్ని మేము సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకొని వారి యొక్క కుటుంబానికి అఖిలేష్ అన్న గారి యొక్క సహకారంతో ఒక ఇరవై ఐదు వందల రూపాయలటువంటి కిరాణా సామాగ్రిని, ఒక రైస్ బ్యాగ్ ని, అదేవిధంగా మిగతా కిరాణా సామాగ్రిని కూడా వారికి అందజేస్తున్నాం ఈరోజు. ఈ సందర్భంగా ఈ యొక్క ఈ యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి అమ్మా పరివార ఆశ్రమ దాత అఖిలేష్ అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క సహాయ సహకారాలు ఇలాగే కొనసాగాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సామాగ్రిని అందజేసినందుకు మరొకసారి అఖిలేష్ అన్న గారికి అమ్మా పరివార్ నిర్వాహకుల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. నమస్కారం.